Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. ఈరోజు డేట్ వచ్చి పదకొండు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినాయి, చూడొచ్చు. సూడి గేదెలు, పాడి గేదెలు, గిర్రావు పడ్డలు, దుడ్డెలు వచ్చినవి. ఈ వారం ఎక్కువగా హెవీ సైజ్ గేదెలు వచ్చినవి, చూడొచ్చు. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరుతుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా గ్రూప్లో జాయిన్ అయిపోతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చి నలభై వేలు నుండి అరవై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష పది వరకు ఉంటాయి. గేదె ధర వచ్చి దాని లాక్టేషన్, బ్రీడ్, సైజ్, అది ఎన్ని నెలలు కట్టుకోం దాన్ని బట్టి దాని రేట్ అయితే డిసైడ్ చేయబడి ఉంటుంది. ఈ మార్కెట్కు మూడు నెలల నుండి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలల వరకు కటకం గల గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు పడ్డదూడలు కూడా వస్తుంటాయి. వీటి వయసు వచ్చి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు ఉంటాయి, చూడొచ్చు. వీటి ధర వచ్చి నలభై వేల నుండి అరవై వేల వరకు చెప్తున్నారు, చూడొచ్చు. ఇవన్నీ ముర్రా పడ్డలు. వీటిలో కొన్ని మూడు నెలలు కట్టుకున్నాయని చెప్తున్నారు, చూడొచ్చు. ఇవి ముర్రా పడ్డలు. వీటి వయసు వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు గల పడ్డలు ఉన్నవి ఇందులో. ఈ వారం మార్కెట్కు పడ్డదోడలు బాగానే వచ్చాయి. ఒక యాభై అరవై పడ్డదోడలు వచ్చినవి, చూడొచ్చు. ఒక నాలుగు ఐదు జాఫరాబాదీ దుడ్డలు వచ్చాయి. ఈ వారం మార్కెట్కు గిర్రావులు వచ్చాయి. రెండు గిర్రావులు వాటి దూడలు వచ్చినవి, చూడొచ్చు. వీటిలో బుల్స్ ఉన్నవి, ఫీమేల్స్ కూడా ఉన్నవి. ప్యూర్ గిర్రావులు.
ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, ఆవులు, పడ్డదూడలు, దూడలు, దున్నలు రేట్ల సమాచారం రైతు మాటలో వినండి. అన్న, ఎవరి నుంచి వచ్చారన్నా?
మోబోల్ మోబోల్
మహబూదా. ఓకే. ఎంత పడ్డదండి ఇది?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు. ఎన్ని నెలలు ఉందన్న కటకం?
ఆరు నెలలు.
ఆరు నెలలు. బ్రీడ్ అన్ బ్రీడ్ రేట్ అనేది
బన్నీ బన్నీ బన్నీ
బన్నీ. ఇప్పుడు ఎంత పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
పన్నెండు లీటర్లు అయితే.
అంటే పూటకు ఆరు లీటర్లు, రోజుకి పన్నెండు లీటర్లు. ఓకే అన్న. ఇంకే ఏమైనా తీసుకున్నారా?
ఇంకా అవి కూడా తీసుకున్నాం.
ఓకే. ఎంత పడ్డది అన్న ఇది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదేనా? కటకం ఏమైనా ఉందా? పాలు ఇస్తుంది. పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
నాలుగు నాలుగు ఇస్తాను.
అంటే రోజుకి ఎనిమిది లీటర్లు. ఓకే. దూడ ఎన్ని నెలలు అయిందన్న ఈయన?
ఐదు నెలలు అయితే.
ఐదు నెలలు అయిందా? ఓకే అన్న. ఆ బర్రె ఎంత పడ్డదన్న? అదే డెబ్బై ఐదే. అది పాలు ఎన్ని ఇస్తుంది?
ఐదు ఐదు ఇస్తుంది.
అదే ఇదే. బ్రీడ్ ఏంటి అన్న ఈ రెండుని?
లక్ష నలభై.
బ్రీడ్ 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 ఇవి మూరానా? ఓకే అన్న. ఓకే అన్న, thanks అన్న. అన్న ఎంత కొన్నారన్నా?
ఇది
ఎయిటీ ఫైవ్. ఎన్ని నెలలు కట్టకమన్నా? ఐదు నెలలా? ఓకే. బ్రీడ్ రేట్ అనేది
లక్ష
పాలు ఇస్తుందన్నా?
ఇస్తారండి పాలు.
ఓకే ఓకే. పచ్చి మీద ఎన్ని ఇస్తుందన్న పాలు ఇది?
కానీ పని పూట కారు అంటున్నాడు.
అంటే రోజుకి పన్నెండు లీటర్లు ఇస్తుందా?
అంటున్నాడు అన్ని ఇస్తాయి.
అంటే మీ అంచనా ప్రకారం ఎన్ని ఎన్ని ఇస్తాయి?
పూటకి మంచి ఆరు ఏడు ఇస్తే.
పూటకు ఆరు ఇస్తుందా? ఓకే. ఎవరి నుంచి వచ్చానా?
సిద్దిపేట.
సిద్దిపేట. ఎన్ని బట్టలు తీసుకున్నారు? ఎన్ని? ఒకటేనా? ఇదా ఎంత పడ్డది అన్నది?
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగా. ఎన్ని నెలలు ఉంది కట్టకం?
ఏడు.
ఏడా? ఇవి ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఒకటే తీసుకున్నాం.
ఇప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
First time. ఎలా అనిపించాయి రేట్లు?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? ఎన్ని ఎన్ని బర్రెలు ఉన్నాయా మీ దగ్గర?
పది ఉన్నాయి.
పది ఉన్నాయా? ఎలా ఉన్నాయా పాల rate?
Sixty dairy farm.
Sixty.
Local అయితే
దీనికి లోకల్ అయితే Eighty rupees.
eighty rupees.
Okay అన్న. ఇది వీటికి ఫీడింగ్ ఏమి ఇస్తారన్నా?
బోండా పొల్లు అది వేరే ఫీడింగ్, అది మీకు తెలియదు.
ఓకే.
మనం ఏం చేస్తాం?
అరవై వేలు పడ్డాను.
అరవై వేలు పడ్డదా? కటకం ఉందా?
రెండింటిలో కలిసి అరవై వేలు.
రెండు కలిపి?
అరవై వేలు.
రెండు కలిపా? అంటే ఒక్కొక్కటి అరవై వేలు పడ్డది. కటకం ఉందనేది ఎన్ని నెలలు అన్న?
ఉంది ఉంది. మూడు నెలలు
మూడు నెలల. బ్రీడ్ రేట్ అనేది?
అన్నా.
బ్రీడ్ బ్రీడ్
వీడు ఈ బోరనా ఏమంటారు కదా దీన్ని.
Graded Murrah. Okay okay okay. ఇంకో పట్ట ఎక్కడ ఉందన్నా?
ఏమో తెలియదు.
ఓకే ఓకే. ఇది కూడా మూడు నెలలు కట్టుకుందంట, అరవై వేలు పడ్డది. చూడొచ్చు, ఇది ముర్రా పడ్డ. ఈ పడ్డ దూడ ఇరవై ఎనిమిది వేలకి సేల్ అయింది. చూడొచ్చు, నేను వయసు సంవత్సరంన్నర ఉంటుందని చెప్తున్నారు. ఈ మూడు దుడ్డులు వచ్చి నలభై ఐదు వేలకి సేల్ అయినవి. ఒక్కొక్కటి పదిహేను వేలు చొప్పున పడ్డది. ఇవి జాఫరాబాదీ బ్రీడు. ఎంత పడ్డది అన్న ఇది?
డెబ్బై ఐదు వేలన్నా.
ఇది డెబ్బై ఐదా? ఇంకే బర్రె తీసుకున్నారు?
అది డెబ్బై ఐదు వేలన్నా.
అది ఎంత పడ్డది అన్నది? డెబ్బై ఐదు వేలు. ఎన్ని నెలలు కట్టుకో?
ఆర్ఆరు.
ఆరు ఆరు. ఓకే. ఎంత పాలన్నీ ఇస్తాయన్న ఇవి?
ఇది పది లీటర్లు ఇస్తుందని చెప్పిండు.
ఇది రోజుకి పది లీటర్లు. మరి అదన్నా?
అది పూటకు ఐదు పది.
అది పూటకైతే అది పది లీటర్లు. ఓకే. ఇవన్నీ ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర బర్రెలు?
మా దగ్గర మేము బేరం చేస్తామన్న, వ్యాపారమే, వ్యాపారస్తులం.
బేర వ్యాపారమేనా? ఓకే ఓకే, thank you అన్న. డెబ్బై ఐదు వేలు పడ్డది. ఈ బర్రె కూడా డెబ్బై ఐదు వేలు పడ్డది. ఆరు నెలలు కట్టుకో. ఈ బర్రె లక్ష పదకొండు వేలకి సేల్ అయింది. ఏడు నెలలు కట్టుకో ఉంది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ. ఈ రెండు బర్రెలు రెండు లక్షల పదివేలు పడ్డది. ఒక్కోటి ఏడేసి నెలలు కట్టుకో ఉన్నది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉన్నాయి. బర్రెలు అయితే బాగా హెవీ సైజ్ ఉన్నాయి. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ. ఈ బర్రె అయితే ఎనిమిది నెలలు కట్టుకున్నది, లక్ష ఐదు వేలు పడ్డది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది ఎనిమిది నెలలు కట్టుకున్నది. ఇది ఇది ఏడేసి నెలలు కట్టుకున్నది. మూడు ఒకే రైతు తీసుకున్నాడు. కనిపించే మూడు గేదెలు ఒకే రైతు తీసుకున్నాడు. వీటిలో రెండు జాఫరాబాది, ఒకటి ముర్రా గేదె ఉంది. ఈ ముర్రా గేదె ధర వచ్చి లక్ష ఐదు వేలు పడ్డది. ఆరు నెలలు కట్టుకున్నది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ జాఫరాబాద్ గేదె ఎనిమిది నెలలు కట్టుకున్నది, లక్ష ఆరు వేలు పడ్డది. ఇది కూడా ఎనిమిది నెలలు కట్టుకున్నది, లక్ష ఆరు వేలు పడ్డది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉన్నాయి. చూడొచ్చు.
డెబ్బై ఎనిమిది వేలు పడింది. ఎనిమిది నెలలు కట్టగా ఉన్నది. చూడొచ్చు. డెబ్బై ఎనిమిది వేలు ఎనిమిది నెలలు కట్టుకోండి. ఈ రెండు ముర్రా బుల్స్, ఒకటి రెండేసి పళ్ళ మీద ఉంది. రెండు కలిపి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. చూడొచ్చు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇది ప్యూర్ ముర్రా జాతి బుల్లు. ఇది ఎనభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. దీని రింగ్ క్వాలిటీ జెడ్ బ్లాక్ ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న? డెబ్బై. ఎంతకి ఇస్తావు ఫైనల్గా? ఎంత? అరవై ఐదు వరకు ఇచ్చేది. బ్రీడ్ రేట్ అనేది అది జఫరాబాదీ క్రాస్. ఓకే. ఎన్ని పళ్ళు వేసింది అనేది? ఆరు పళ్ళు వేసింది. ఇంకా రెండు పళ్ళు వేస్తుంది. ఇది దాటుతుందన్న? Okay okay okay. ఎంత చెప్తున్నా ఫైనల్గా? ఎంతకి ఇస్తావు? యాభై. బ్రీడ్ రేట్ అనేది సోలాపూరా? ఓకే. పళ్ళు ఎన్ని వేసిందన్న? నాలుగు వేసిందా? ఓకే. ఇది క్రాసింగ్ రెడీగా ఉందా? క్రాసింగ్ క్రాసింగ్ అవుతుందా? Okay okay.
నాలుగు పళ్ళ మీద ఉందా అని ఎంత చెప్తున్నావు ఇది? అరవై ఐదా? ఓకే. బ్రీడ్ ఏంటండి ఇది? బ్రీడ్ బ్రీడ్ జాతి ఏది అంటున్నా? ముర్రా. ఓకే. ఎన్ని పళ్ళు వేసిందండి ఇది? అన్న ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
అరవై మూడు ఇస్తావా?
అరవై మూడా? ఓకే. చూడండి, ఫైనల్గా అరవై మూడు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇవి రెండు ప్యూర్ హెచ్ఎఫ్ దూడలు. వీటి వయసు వచ్చి సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు. ఈ రెండు కలిపి నలభై ఐదు వేలకి సేల్ అయినాయి. ఒక్కొక్కటి ఇరవై రెండు వేలన్నర చొప్పున పడ్డది. ఇది జెర్సీ ఆవు. ఇది నలభై రెండు వేలకి సేల్ అయింది. డెలివరీ అయ్యి వన్ వీక్ అయిందంట. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు. చూడొచ్చు. ఈ నాలుగు పడ్డ దూడలు కలిపి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఈ రెండు పడ్డ దూడలు కనిపించేవి మూడేసి నెలలు కట్టుకున్నాయంట. చూడొచ్చు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు, దూడలు, పడ్డ దూడలు, ఆవుల్ని, దున్నల్ని చూపిస్తాను చూడండి.
ఎందుకు మీ జాగా అది కాదా?
పెద్ద బర్రె ఏడు నెలలు కట్టుకున్నావు.